ఈరోజు అల్లు అర్జున్, so pan India star, Pushpa one, Pushpa టూతో తుక్కు లేపేశాడు కలెక్షన్స్. అల్లు అర్జున్ గారు ఎయిత్ ఏప్రిల్ నైన్టీన్ ఎయిటీ టూలో పుట్టారు. ఆయన birth number eight, dist number five. ఈ ఎయిట్ బై ఫైవ్ అంటే అదృష్టవంతులు. నరేంద్ర మోడీ గారు కూడా eight by five. So eight by five అంటే చాలా చాలా అదృష్టవంతులు. సో ఫస్ట్ సినిమా గంగోత్రిలో చూసి నేను అరే ఎలా ఉన్నాడే అనుకున్నా. సరైనోళ్ళు చూసి షాక్ అయ్యా. ఎంత ట్రాన్స్ఫర్మేషను, ఏం డెడికేషను, ఎంత హార్డ్ వర్క్. సో నిజంగానే అల్లు అర్జున్ పేరులో నంబర్స్ అలా ఉన్నాయి. ఇంకా ఆయన పేరులో ఉన్న నంబర్ థర్టీ ఫోర్ నంబర్ ప్రపంచ ప్రఖ్యాతులు. ఈ థర్టీ ఫోర్ నంబర్ ఉన్న హీరోల్లో శోభన్ బాబు, మహేష్ బాబు, ఇళయరాజా, వీళ్ళకి థర్టీ ఫోర్ నంబరే ఉంది. శోభన్ బాబు ఎన్నేళ్ళు యాక్ట్ చేశాడు హీరోగా. అల్లు అర్జున్ కూడా నాన్ స్టాప్గా వరుసపెట్టి హిట్లతో ఆయన నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కూడా ఆయనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈజీగా రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు కొట్టేసే పవర్ ఉన్న number thirty four number. Thirty four అంటే ఏడు, ఏడంటే స్వర్గం, ఏడు కొండలవాడు, ఇరవై ఐదు ఏడు జీసస్, ఏడంటే బిస్మిల్లా. అదే శక్తి అల్లు అర్జున్లో ఉంది. సో మీకు ఇలాంటి పవర్ఫుల్ నంబర్స్ పేరులో పెట్టుకోవాలనుకుంటున్నారా? ఇలాంటి వైబ్రేషన్స్ పెట్టుకొని మంచి నేమ్ ఫేమ్ సంపాదించుకోవాలనుకుంటున్నారా? సో నా అపాయింట్మెంట్ తీసుకోండి. ఇలాంటి నంబర్స్ మీ పేరులో పెట్టి మీరు లైఫ్ అంతా గెలిచేలాగా గైడెన్స్ ఇస్తాను. మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే మీకు ఏ నంబర్ నుంచి వాయిస్ వచ్చిందో ఆ నంబర్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. లేట్ చేయకండి. లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఉండదు. ఈ లైఫ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో పేరులో బలం బాగుంటే లైఫ్ అంతా గెలుస్తాం.
పేరులో చిన్న మార్పును చేసుకుని అదృష్టాన్ని పొందాలనుకుంటున్నారా? మరి మీ డేట్ ఆఫ్ బర్త్ని మ్యాచ్ చేసుకుని మీ పేరులో చిన్న మార్పును చేసి మీకు మంచి ఫలితాల్ని ఇచ్చేందుకు చక్కటి గైడెన్స్ని అందిస్తున్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. మరి నవంబర్ పదిహేనవ తేదీన తిరుపతి జిల్లాకు విచ్చేస్తున్నారు. మీరు మీ పేరులో మార్పును చేసుకుని అదృష్టాన్ని పొందాలని ఆశిస్తే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు.